జగిత్యాల జిల్లా మెట్పల్లి ఇందిరానగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో సరిపడా తరగతి గదులు లేకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నూట యాభై మంది విద్యార్థులు ఉన్న పాఠశాలలో రెండు తరగతి గదులే ఉండటంతో వారికి చదువు చెప్పటానికి ఉపాధ్యాయులు నానా తంటాలు పడుతున్నారు. పిల్లలు కూర్చోవటానికి ఇటీవల బెంచీలు రావడంతో సమస్య మరింత పెరిగిందని టీచర్లు అంటున్నారు. తమ పిల్లలకు సరిపడా తరగతి గదులు లేవని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందరినీ ఒకే గదిలో కూర్చోబెట్టి విద్యను బోధిస్తుండటంతో పాఠాలు అర్థం కావడం లేదని విద్యార్థులు వాపోతున్నారు. ప్రభుత్వం ఉన్నతాధికారులు స్పందించి తరగతి గదులు పెంచాలని కోరుతున్నారు.
మాకు గదులు లేకపోవడం వలన చాలా ఇబ్బంది అవుతుంది. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు అందరం ఒకటే క్లాస్లో కూర్చునే వారికి సార్లు చెప్పే పాఠాలు మాకు అర్థం అవటం లేదు. దయచేసి మాకు గదులు కట్టించండి.
వర్షం పడితే మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. మాకు క్లాస్ రూమ్స్ వల్ల వినపడట్లేదు. దయచేసి మీరు మాకు క్లాస్ రూమ్స్ ఇప్పించగలరు.
మాకు క్లాస్ రూమ్స్ లేకపోవడం వలన వర్షం కారణంగా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మాకు క్లాస్ రూమ్స్ కట్టించగలరు. క్లాస్ రూమ్స్ లేకపోవడం వల్ల మేము చెట్ల కింద కూర్చుంటున్నాము.
మాకు వర్షం పడితే ఇబ్బంది అవుతుంది. మా నిలబడడానికి ప్లేస్ లేదు.
ఈ పాఠశాలలో తరగతి గదుల కొరత తీవ్రంగా వేధిస్తున్నది. వర్షాలు పడడంతో పక్క పక్కనే తరగతి గదులు నిర్వహించడంతో బోధనకు చాలా ఆటంకం కలుగుతుంది. ఎలాగైనా మా పాఠశాలకు తరగతి గదులను శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
నూట యాభై ఆరు మంది పిల్లలకి రెండు తరగతి గదుల్లో బోధన చేయడం అంటే తీవ్ర సమస్యగా మాకు మారింది. ఈ సంవత్సరం మాకు బ్యూలో డెస్కులు తొంభై రెండు డెస్కులు వచ్చాయి. సో ఆ తొంభై రెండు డెస్కులకు పాఠశాలలో రెండు గదుల్లో పెట్టడానికి కూడా వసతి లేకపోవడం ద్వారా వరండాలో కొన్ని పెట్టాం. ఇక ఎంఈఓ గారి ఆదేశాల ప్రకారం మాలా సంఘ భవనంలో కూడా నలభై డెస్కులు పెట్టడం జరిగింది. అంటే ఈ డెస్కులు వచ్చినప్పటి నుంచి మా బాధ ఇంకా ఎక్కువైపోయింది. మాకు వర్షం లేకపోతే చెట్టు కిందను అక్కడక్కడ బోధన చేస్తాం. వర్షం పడ్డ రోజు ఇటు బోధన భోజనానికి ఇబ్బంది అవుతుంది, ప్లస్ బోధన కూడా ఇబ్బంది అవుతుంది. ఆ రెండు గదుల్లోనే ఒక మాకు స్టాఫ్ రూమ్ కూడా మేము కేటాయించుకున్నాం. మాకు మన ఊరు మన బస్తీలో మూడు గదులు మంజూరైనాయి. కానీ నిధుల కొరత వలన ఆ కాంట్రాక్ట్ దాన్ని పూర్తి చేయలేకపోయాడు. చాలా మరి ఈ పాఠశాలకు దూర ప్రాంతాల నుంచి కూడా మాకు ఆటోల ద్వారా విద్యార్థులు వస్తారు. ఈ గదుల కొరత వల్ల కొంచెం మాకు అడ్మిషన్లు కొంచెం తగ్గిపోయాయి. ఇంకా ఈ వసతులన్నీ కల్పిస్తే ప్రభుత్వము ఇంకా మా ఈ నూట యాభై ఆరు కాదు కదా, రెండు వందలు కూడా మాకు దాటించేంత స్తోమత మా ఉపాధ్యాయుల్లో మాలో ఉంది.